ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీ ఊహించినటువంటి అంటే అనుకోనటువంటి ఒక మంచి అదృష్టము అనేది నీ తలుపు తట్టబోతుంది. నీకు ఈ తల్లిపై నమ్మకం ఉంటే వెంటనే దీనిని తెలుసుకో అమ్మా అని ఆ తల్లి మనకు ఈ విధంగా తెలియపరచాలి అని అనుకుంటుందండి. ఇక ఈ సందేశంలో ఏం పరమార్థం ఉందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియో స్టార్ట్ చేసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. బిడ్డ, ఒక అనుకోనటువంటి అదృష్టము అనేది నీ తలుపు తట్టబోతుంది. మరి ఆలస్యం చేయకుండా నీ తల్లి నీకు ఏం తెలియజేయబోయాలి అని అనుకుంటుంది. మరి నీకు తలుపు తట్టబోయేటువంటి ఆ యొక్క అదృష్టం ఏమిటి అనేటువంటి విషయాలు అన్నీ కూడా పూర్తిగా తెలుసుకో తల్లి. నీ మనసును ఎప్పుడూ కూడా చాలా ప్రశాంతంగా నిర్మలంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తావు అని నీ తల్లి నీ కోసం ఎప్పుడూ కూడా మంచి మంచి సందేశాలను, సూచనలను అందివ్వడానికి గల కారణం ఏమిటో నీకు బాగా తెలుసు. నీవు ఎంత కష్టకాలంలో ఉన్నా కానీ, నీవు ఎన్ని సమస్యలతో బాధలు పడుతూ ఉన్నప్పటికీ, నీవు ఎంత ఒత్తిడిలా ఉన్నా కానీ ఆ యొక్క ఒత్తిడి నుండి మానసికమైనటువంటి ప్రశాంతను చేకూర్చేది నీవు ఎంతో నమ్ముకున్న వస్తున్నటువంటి నీ తల్లే. మరి ఆ తల్లి ఇది అంతా నిజమేనా అని ఎలా అని అనుకుంటావేమో. భగవంతుడు లేడు, భగవంతుడు ఉన్నాడు అనేటువంటి రెండు సందేహాలను నీవు కలిగి ఉండాలి అనేటువంటి కారణమే నీవు కొన్ని సమస్యలను నీ మీదకు తెచ్చుకోవడం. నిజం చెప్పాలి అంటే నీవు చేసినటువంటి పాపపుణ్యాలు కావచ్చు, లేదంటే నీకు తెలియనటువంటి కొన్ని దోషాలు కావచ్చు. ఇటువంటివన్నీ కూడా నీవు చేసినప్పుడు ఒక కర్మఫలము అనేది నీకు ఏర్పడుతుంది. మరి ఆ యొక్క కర్మఫలము అనేది భగవంతుడిని నీవు నిజంగా నమ్మినప్పుడు, ఓర్పు సహనంతో నీవు ఉన్నప్పుడు ఆ యొక్క కర్మఫలము అనేది ఏ విధంగా ఉంటుందో తెలుసా అండి? మనము అంటే మన మీద ఏదైనా ఒక పెద్ద సమస్య అనేది మన మీద పడుతుంది అని చెప్పి అనుకున్నాము అనుకోండి, లేదంటే ఒక పెద్ద ప్రమాదమే అని చెప్పి మన మీద వాటిల్లబోతుంది అని అనుకున్నామే అనుకోండి, అటువంటి పెద్ద ప్రమాదాలను కూడా మనం తట్టుకుని నిలబడగలిగేటువంటి శక్తి, ధైర్యం వీటన్నిటినీ కూడా ఎవరిస్తారనుకోండి, మనం నమ్ముకున్నటువంటి ఆ యొక్క భగవంతుడు. అలాగే విధంగా మనం ఏదైనా ఒక పెద్ద సమస్యలో మనం చిక్కుకున్నాం అనుకోండి, మనకు ఏది కూడా కాకుండా ఆ యొక్క సమస్యను అంటే మనకు వచ్చినటువంటి ఆ యొక్క పెద్ద సమస్యను మనం ఎదుర్కొంటున్నాము అనుకోండి, తప్పకుండా మనకు ఆ యొక్క దైవానుగ్రహము అనేది తోడుగా ఉందని అని అర్థం. అలాగే మనకున్నటువంటి ఏ సమస్య నుండి కానీ, ఏ బాధల నుండి కానీ, అంటే ఏ ప్రమాదాల నుండి కానీ మనం ఖచ్చితంగా బయటపడుతున్నాము అంటే ఆ యొక్క దైవానుగ్రహము అనేది లేకుంటే మనకు ఏ సమస్య కూడా తప్పదండి. మనకేమనిపిస్తుంది అంటే అండి, ఈ సమస్య అనేది మనకే రావాలా, ఈ సమస్య అనేది నేనే చిక్కుకోవాలా, ఈ ప్రమాదం అనేది మాకే రావాలా అని చెప్పి ఆలోచిస్తామే కానీ ఈ ప్రమాదాలు ఎటువంటివి, అసలు ఈ ప్రమాదాలు సమస్యలు అనేవి అసలు మనకే ఎందుకు వస్తాయి? మనం ఏదైనా కొన్ని తప్పులు చేసినప్పుడు అంటే మనం తెలిసినటువంటి కొన్ని తప్పులు కావచ్చు, ఇటువంటివి అన్నీ కూడా మనం కోరి తెచ్చుకున్నటువంటి కొన్ని సమస్యలు అని చెప్పాలండి. ఇటువంటివి అన్నీ కూడా ఒక అంటే మనం ఆ యొక్క భగవంతుడిని నమ్మి అంతా కూడా ఆయన మీదే భారం పెడతామో అప్పుడు అంటే ఇటువంటి సమస్యలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒకదాని తర్వాత ఒకటి తప్పిస్తాడనమాట. ఇక అలాగే నీకు అనుకోనటువంటి ఒక అదృష్టం తలుపు తట్టబోతుంది అని ఎందుకు చెప్పానో నీకు తెలుసా? ఈరోజే నీవు ఒక పెద్ద సమస్య నుండి బయటపడ్డావు. ఆ యొక్క సమస్య ఏదైనా కావచ్చు. అంటే నీకు తెలియనటువంటి, అంటే నీకు తెలిసింది కొంత అయితే నీకు తెలియపోయింది ఇంకా మరికొంత ఉంటుంది. నీకు తెలియనటువంటి విషయం ఏమిటో తెలుసా? నీ పక్కనే నేను ఉండి నిన్ను జాగ్రత్తగా రక్షించాను అనేటువంటి విషయం. అది మాత్రం నీవు తెలుసుకోలేకపోతున్నావు. భగవంతుడా ఎందుకు నాకే ఈ సమస్య వచ్చింది అని చెప్పి బాధపడుతున్నావే తప్ప, నేను నమ్ముకున్నటువంటి ఆ యొక్క భగవంతుడే నాకున్నటువంటి ఈ సమస్య నుండి బయటపడవేస్తున్నాడు అని చెప్పి నీవు అసలు గ్రహించడం లేదు. చూసావా, నీవు ఇక్కడే ఒక పెద్ద పొరపాటు పడుతున్నావు. భగవంతుడు ఉన్నాడా లేదా అని చెప్పి నీ మనస్సాక్షిని నమ్ము. నీకు సమస్య ఎదురైన ప్రతి సమయంలో కూడా, ప్రతిసారి కూడా ఆ యొక్క అపనమ్మకాన్ని అసలు నీవు కలిగి ఉండవద్దు. భగవంతుడే నిన్ను రక్షిస్తున్నాడు అనేటువంటి నమ్మకంతోనే నీవు ఉండు. అప్పుడే నీకు అన్ని విధాలుగా ఏది చేసినా కూడా ఆ యొక్క భగవంతుడే నీకు కనిపిస్తాడు. భగవంతుడు లేనిదే ఎప్పుడైనా కానీ నీవు ఒక్కసారి అయినా కానీ ఏదైనా ఊహించావా? నీవు ఒంటరిగా ఊహించుకున్నావా? భగవంతుని యొక్క సృష్టి లేనిదే ఈ యొక్క సృష్టిలో ఏది కూడా ఎవరూ కూడా సంతోషంగా ధైర్యంగా ఉండలేరు. కాబట్టి నీవు ఎంత కష్టాలు పడుతున్నప్పటికీ చూస్తుంటే నా యొక్క గుండె అనేది తరుక్కుపోతుంది. ఎందుకంటే నీకు భగవంతుడిపై ఉండేటువంటి నమ్మకం కంటే నీకు నీపై ఉండేటువంటి నమ్మకమే నిన్ను ఇన్ని రోజులు కూడా కాపాడుకుంటూ వస్తుంది. చెప్పాలి అంటే మనల్ని మనం నమ్ముకోవడం కూడా చాలా మంచిదేనండి. మన చుట్టూ ఉన్నటువంటి వారిని నమ్మకుండా మనల్ని మనం నమ్ముకుంటే మన అంతరాత్మలో ఉండేటువంటి ఆ యొక్క భగవంతుడిని మనం నమ్మినట్లే. ఎందుకంటే ముందుగా మన యొక్క పై మనమే నమ్మకాన్ని అనేది ఏర్పరచుకోవాలి. తర్వాత ఆ యొక్క భగవంతుడిపై నమ్మకాన్ని అనేది ఉంచాలి. ఎందుకంటే ఈ యొక్క పరిరక్షణలో దేవుని మీద ఆ యొక్క నమ్మకం అనేది లేకుండా ఉంటే మనల్ని మనల్ని పరిరక్షించుకునేటువంటి భారము అనేది మనపైన ఉంచి తర్వాత మిగతా భారము అంతా కూడా ఆ భగవంతునిపై పెట్టాలి. కాబట్టి నీ యొక్క కర్మఫలాలు అనేవి తీరతే, అంటే నీ యొక్క సమస్యలు కానీ లేదంటే నీ యొక్క బాధలు కానీ ఏది కూడా గట్టెక్కదు. అయితే నీకు అనుకున్నటువంటి అదృష్టము అనేది ఎందుకు వచ్చింది అని అన్నాను అంటే, నీవు ఒక ప్రమాదం నుండి బయటపడ్డావు అంటే కేవలం ఆ యొక్క భగవంతుని యొక్క దయ. ఆయన యొక్క దయ లేనిదే ఈ రోజు నీవు కష్టాల నుండి బయటపడేటువంటి మార్గము అనేది నీకు ఉండదు. కాబట్టి నీవు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకో, ఉంటే భగవంతుని పైన పూర్తి నమ్మకంతో ఉండు. లేదంటే ఆ యొక్క నమ్మకాన్ని అంతా కూడా విడిచిపెట్టుకొని అసలు ఆ యొక్క భగవంతుని పైనే పూర్తి విశ్వాసాన్ని వదిలిపెట్టేసి, ఎప్పుడైనా కానీ నమ్మకం లేనటువంటి ఒక ప్రేమ అంటే నమ్మకం లేనటువంటి పూజ అనేది ఏది కూడా ఫలించదు. కాబట్టి నీకు బలంగా అంటే బలహీనంగా ఏది కూడా రెండు కూడా నీ చేతిలోనే ఉంటాయి. అంటే నమ్మకంగా నమ్మకం లేకుండా నీ యొక్క బలము బలహీనతలు అన్నీ కూడా నీ చేతిలోనే ఉంటాయి. నీ యొక్క బలము అనేది నిన్ను విజయ కిరీటాల వైపు నడిపిస్తుంది. అదే నీవు బలహీనత వైపు అడుగులు వేస్తే అది నిన్ను ఎంతో దిగజార్చే విధంగా నిన్ను నీ యొక్క దారి చూపిస్తుంది. కాబట్టి భగవంతునిపై ఉండేటువంటి నమ్మకాన్ని నీవు అంచెలంచెలుగా పెంచుకుంటే విధంగా రావాలే కానీ ఏదైనా సమస్య కానీ ఏదైనా ప్రమాదం కానీ వాటిలన్న వెంటనే భగవంతుడు లేడు, లేదంటే ఉన్నాడో లేదో అనేటువంటి అపనమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ కూడా నీలోకి చేరనివ్వకు. మరి ఇప్పుడు నీ యొక్క కోరిక అనేది తీరడానికి ఆలస్యం అనేది ఎందుకు అవుతుందో చెప్తాను, శ్రద్ధగా ఆలకించు బిడ్డ. పసిపిల్లలకి అన్నము అనేది ఆ యొక్క తల్లికి ఎప్పుడు పెట్టాలో తెలుసు కదా. ఆలస్యం అనేది అయితే ఆ యొక్క పసిపిల్లవాడు రకరకాల కారణాలు అనేవి ఉంటాయి. ఆ యొక్క కారణాలు అన్నీ కూడా ఆ యొక్క తల్లికే తెలుసు కదా. అలాగే చూడు బిడ్డ, నీవు నమ్మినటువంటి నీ దుర్గమ్మ తల్లి అంటే అదేవిధంగా నీ తల్లి స్థానంలో ఉండేటువంటి తల్లిగా భావిస్తున్నావు కదా. పుట్టినటువంటి బిడ్డకు ఆ యొక్క తల్లి పెట్టేటువంటి విషయంలో ఎన్ని కారణాలైతే ఆ యొక్క తల్లికి ఉంటాయో, నీ తల్లి స్థానంలో నేను నిలబడి చెబుతున్నాను, నీకు వచ్చేటువంటి కానుకలు, నీకు కోరినటువంటి కోరికలు ఇటువంటివి ఏవైనా కానీ కొన్ని కొన్ని విషయాల్లో ఆలస్యం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే నీవు దాన్ని పొందుకునేటువంటి అర్హత నీకు ఉందా లేదా అనేది ఆ యొక్క పరీక్ష అనేది కాలం నీకు ఎదురివ్వాలి, లేదంటే భగవంతుడు నీకు పెట్టాలి. నీవు చేసినటువంటి పాప పుణ్యాల ద్వారా ఆ యొక్క అర్హత అనేది నీకు ఉందా లేదా అనేది నిర్ణయము అనేది ఉంటుంది. మరి నా యొక్క మాటల్లో ఆ యొక్క అర్థము ఏమిటి అంటే, నీవు తెలుసుకోలేకపోతున్నావు. నీకు ఇచ్చినటువంటి వాటిలో ఆలస్యమైతే దానిలో కారణాలు ఏవైనా నీకు ఎదురైతే ఒకటికి రెండు సార్లు ఆలోచించి నీకు దక్కవలసినది ఆలస్యమైన ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నీకు ఖచ్చితంగా దక్కే విధంగా చేస్తున్నాను అని అర్థం. కాబట్టి దాని విలువ నీకు తెలిసే విధంగా చేసుకోవడానికి కావాల్సినటువంటి సమయము, ఇక అదేవిధంగా నీ యొక్క కర్మఫలాలను బట్టి పట్టేటువంటి సమయము, ఇక అదేవిధంగా కాలం పెట్టినటువంటి పరీక్షలకు నీవు బయటపడవలసినటువంటి పెట్టేటువంటి సమయము, ఇలా అన్ని విధాలుగా అన్నీ కూడా ఇలా అన్ని విధాలుగా నిన్ను పరీక్షించి పరీక్షించి నీ యొక్క కోరికలు తీర్చేటువంటి ఒక మంచి సమయాన్ని నీ ముందుకు తీసుకువస్తాను. కాబట్టి నీవు అనుకున్నటువంటి ఒక మంచి అదృష్టం ఈ విధంగా ఈ సందేశ రూపంలో ఈ రోజు నీ ముందుకు ఈ విధంగా తీసుకువచ్చాను. కాబట్టి సంతోషంగా ఆనందంగా ఉండడానికి నీలో ఖచ్చితంగా ఉండవలసింది నమ్మకం, ప్రేమ చాలా ముఖ్యం. ఇక నీకు ఉండేటువంటి ఆ యొక్క భగవంతుడిపై ఉండేటువంటి అచంచలమైనటువంటి నమ్మకం ఎప్పటికైనా కానీ, ఏ ప్రమాదం నుండి అయినా కానీ, ఏ సమస్య నుండి అయినా కానీ బయటపడవేసి చాలా చక్కగా నిన్ను నిలబెడుతుంది. ఈ విషయాన్ని నీవు అసలు మరవద్దు. ఇక నీవు సంతోషంగా ఆనందంగా నీ యొక్క కాలాన్ని గడుపుతావని నీ తల్లి నీ నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటుంది. సో చూశారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరికొందరికి షేర్ చేయండి. మరో చక్కని అమ్మవారి యొక్క సందేశంతో రేపు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.